మరొక సందేహాన్ని చూద్దామండి. బెంగళూరు నుండి సాహితీ గారు రాస్తున్నారు. శరన్నవరాత్రుల సమయంలో బొమ్మల కొలువు ఎందుకు ఏర్పాటు చేస్తారు, తెలియజేయగలరంటూ కోరుతున్నారు.
ఈ జగత్తంతా అమ్మవారు ఆడుకునే ఒక మైదానం. మైదానంలో క్రికెట్టు బంతి ఆడుకున్నట్టుగా ఈ జగత్తు అమ్మ ఆడుకుంటోంది. అందుకే భాగవతంలో నీ లీలారూపమండ్రు నిపుణులు కృష్ణ అన్నాడు. భువనములు చేయ కావగ అవతీర్ణుడవైతి దేవ అఖిలేశ్వర యోగివరేణ్య విశ్వమంగళ కవిసన్నుత వాసుదేవ కళ్యాణనిధి. ఈ జగత్తులో అనేక లోకాలున్నాయి. ఈ లోకాలన్నింటినీ కాపాడడం కోసం నువ్వు పుడుతూ ఉంటావు. ఈ భువనాలన్నీ కూడా పై పైకి కనిపిస్తున్నటువంటి ఈ భూమి మొదలైనవన్నీ కూడా నువ్వు ఆడుకునే వస్తువులు, గోళాలు, బంతులు అని భాగవతం వర్ణిస్తోంది కృష్ణుణ్ణి. అదే దేవీ భాగవతంలో అమ్మవారు భువన బ్రహ్మాండాలతో మల్లె పువ్వుల చెండును విసిరి ఆడుకున్నట్టు ఆడుకుంటుందని, చామంతి పువ్వుల గుత్తి విసిరి ఆడుకున్నట్టు ఆడుకుంటుందని వర్ణించారు. అంటే ఎలాగా, భూగోళం ఆవిడకు చిన్న పువ్వు అన్నమాట. పువ్వు ఇలా పైకి విసిరి ఆడుకుంటూ ఉంటారు సరదా కోసం అప్పుడప్పుడు అనమాట, కాలక్షేపానికి. అలాగే అమ్మవారు కూడా సరదా కోసం ఆడుకునే లోకాలు ఇవి. ఈ లోకాల్లో విహరించాలి. విహరించడానికి ఆవిడకు కూడా కొన్ని బొమ్మలు కావాలి. ఈ బొమ్మల్లో కొంతమంది మానవులు, కొంతమంది దేవతలు. సుర సిద్ధ సాధ్య నర కిన్నర పన్నగ యక్ష చారణాసుర విద్యాధర గంధర్వాదులంతా అమ్మవారి సృష్టి అని, ఈ సృష్టిలో ఉన్న వీళ్ళందరూ అమ్మవారి బొమ్మలని, ఈ బొమ్మలతో జీవచదరంగం ఆడుతున్న చదరంగం ఆడుతున్నది ఆ తల్లి అని చతురంగం అంటుందని ఆడుతున్నదని మనకి పురాణాలు చెబుతున్నాయి. చదరంగం ఆడుకునేవాడు బొమ్మలు పెట్టి ఆడతాడు కదా, అలాగే అమ్మవారు కూడా మనల్ని అందరినీ పెట్టి ఆడుకుంటుంది. ఓహో జగదంబా, ఈ లోకాలన్నీ నీ ఆడుకునే మైదాన స్థలంట, లేక ఏదో చదురంగం చదరంగం బల్లట, ఈ బల్లలో మాలాంటి జీవుల్ని పెట్టి ఆడుకుంటున్నావుట, అందుకని నీ కోసం మేము బొమ్మల కొలువు పెడుతున్నాం, నీ ఆట కోసం. ఈ బొమ్మల్ని సేకరించి ఈ బొమ్మల్ని మళ్ళీ పుట్టించడం, పెంచడం, చంపడం వంటి వాటికి గురి చెయ్యక ఆనందంగా నీ దగ్గరే శాశ్వతంగా ఉండేటట్టు చెయ్యి తల్లి అని మనం అమ్మవారికి బొమ్మల కొలువు పెడుతున్నాం. మన అమ్మకి బొమ్మలు పెట్టి అలంకారం చేసి పూజ చేస్తే ఇక మనం ఇలాంటి బొమ్మలుగా పుట్టక్కర్లా. ఈ బొమ్మలుగా పుట్టడం వల్ల ఏం ఉపయోగం ఉంది? పుడుతున్నావా, పెరుగుతున్నావా, సస్తున్నాం. ఏదో యవ్వనంలో ఉన్నప్పుడు ఒక బాధ, ముసలితనంలో ఒక బాధ, బాల్యంలో ఒక బాధ, మధ్యలో సంపాదన, పెళ్ళైతే పిల్లలతోటి భర్తతోటి ఎన్ని ఒకటి కాదు ఎన్ని నానా తిప్పలు పడుతూనే ఉన్నారు అప్పటికెప్పటికీ మానవులు.
ఇవేమీ లేకుండా శాశ్వతంగా నీ కైవల్యం ఇచ్చి నీలాగే మమ్మల్ని కూడా ఆనంద స్వరూపులు చెయ్యి. అందుకని నీకు బొమ్మలు ఇస్తున్నాం, మమ్మల్ని మాత్రం బొమ్మలుగా చేసి ఆడుకోకు తల్లి అని ఆ తల్లికి బొమ్మల కొలువు ఇవ్వాలి. ఇస్తే మనకి పునర్జన్మ ఉండదు అని అంతరార్థం అన్నమాట. మొత్తం మీద అమ్మవారి యొక్క ఆడుకునే బొమ్మలం మనం. ఆ బొమ్మలకు చిహ్నంగా బొమ్మల కొలువు పెడుతున్నాం.
మరొక సందేహం అండి. శ్రీకాకుళం నుండి నారాయణ గారు రాస్తున్నారు. శరన్నవరాత్రుల్లో నైవేద్యాలకు ప్రత్యేకమైన ప్రాధాన్యత ఉందా, తెలియజేయగలరంటూ కోరుతున్నారు.
అసలు నైవేద్యాలకే ప్రత్యేక ప్రాధాన్యం ఉన్నది. నేను మా ప్రణవపీఠం తరపున ఏ రోజుకి ఏ నైవేద్యం వేయాలో ఒక అద్భుతమైన పాంప్లెట్ తయారు చేశాను ఒకప్పుడు. అందులో ఈ విశేషాలన్నీ చాలా బాగా రాశాను. పాడ్యమి ఆ రోజున మొట్టమొదటి రోజున మెత్తని అన్నం స్నిగ్ధౌదనం తయారు చేసి పెడితే చాలా మంచిది. దుర్గాష్టమి నాడు పాయసము, పులిహోర ఇవి పెడితే మంచిది. రోజు అన్న నైవేద్యం అమ్మవారికి ఒక్కొక్కటి పెట్టాలి. ఆయా తిథులలో అన్నముతో వండినటువంటి తప్పక పెట్టాలి. పేలాలు, బెల్లము, చెరుకు గడలు వీటన్నిటినీ కూడా పాడ్యమి మొదలుకొని దశమి వరకు పెట్టి తీరాలని చెప్పారు. గుర్తుపెట్టుకోండి, ఏ రోజుకు ఆ రోజు అన్నీ చేయలేకపోయినా కొబ్బరికాయ, అరటిపళ్ళు మాత్రం నిత్య నైవేద్యంలో ఉండాలి. ఉదయం పూట అమ్మవారికి పూజ చేసేటప్పుడు శరత్కాలంలో కొబ్బరి, అరటిపళ్ళు, సాయంత్రం వేళ పానకము, వడపప్పు, వేయించిన శనగలు, అదే వేపుడు శనగలు అంటాం కదా, పోపులు పెట్టి మంచి గుమగుమలాడించి శనగలు సరిగ్గా తయారు చేస్తే అవి కూడా రుచిగానే ఉంటాయిలేండి, గ్యాస్ ట్రబుల్ లేని వాళ్ళకి. అంచేత ఈ శనగలు నివేదన ఉండాలి. ఇవి కాకుండా మీ వీలుని బట్టి శాస్త్ర ప్రకారముగా ఏదో ఒక అన్నం, దధ్యన్నము అంటే అదే దధ్యోదనము అని కూడా పిలుస్తాం, పెరుగుతో అన్నం తయారు చేసి చక్కగా పోపు పెట్టాలి. పులుపు లేని పెరుగు, అది కూడా కమ్మగా చిక్కగా చక్కగా మేగడతో మిసిమిసలాడుతున్న పెరుగుతో మంచి అన్నం తయారు చేసి నైవేద్యం పెట్టింది. ఆ నైవేద్యాన్ని కాస్త ప్రసాదం తింటే మణిద్వీపానికి టక్కున వెళ్ళిపోం. ఇక ఆపై పులిహోర. పులిహోర అంటే ఇంత పసుపు చల్లడం కాకుండా బాగా పోపు పదునుగా పెట్టాలి. చింతపండు బాగా మరగ్గాచి అందులో ఈ పోపుని, అంటే మిరపకాయలు అవి ఉన్నదాన్ని వేసి ఉడికించి, మనం వేరుశనగ గుళ్ళు అంటాం, ఈ పల్లీలు, జీడిపప్పులు ఇవన్నీ వేసి శుభ్రంగా తయారు చేసి ఆ పులిహోర నైవేద్యం పెట్టడం తప్పక. దుర్గాష్టమి నాడు మాత్రం పులిహోర ఉండాలి. ఇక గుడాన్నం, చక్కెర పొంగలిలో చక్కెర బదులుగా బెల్లం వేస్తే గుడాన్నం అంటాం. దానిని, పాయసాన్నాన్ని, ఈ అన్నాలన్నీ రోజు ఎంతో కొంత పెట్టడం మంచిది. అవన్నీ మేము చేయలేమంటే రోజు అన్నం తినడానికి అన్నం వండుకుంటున్నామేమో తెలుసు, గ్యారంటీగా అన్నం వండుకుంటామని నేను నమ్ముతున్నాను అంతా కూడాను. ఆ వండుకున్న అన్నంలో మీరు వండుకున్న కూర, పప్పు ఇలాంటి వాటిని అన్నింటినీ కూడా వేసి కనీసం మహానైవేద్యం పెట్టండి. ఈ తొమ్మిది రోజులైనా ఆ మాత్రం నైవేద్యం పెడితే జీవితంలో తిండికి గుడ్డకి లోటు ఉండదు.
మరొక సందేహం చూద్దామండి. హైదరాబాద్ నుండి సుమనశ్రీ గారు రాస్తున్నారు. శరన్నవరాత్రుల వ్రతాన్నిఆచరించేవారు ఎలాంటి నియమనిష్టలు పాటించాలి తెలియజేయగలరంటూ కోరుతున్నారు.
ముందుగా అమావాస్య నాడు తలారా స్నానం చేసి పూజకి కావలసిన వస్తువులన్నీ తెచ్చుకోవాలి. నియమాల్లో మొట్టమొదటిది ఏమిటంటే అమావాస్య నాడే సంభారాలు తేవాలని చెప్పారు. పాడ్యమి నాడు తేకూడదు అసలు ఎట్టి పరిస్థితుల్లో. అనగా ఉదాహరణకు ఐదో తారీఖు నాడు దేవీ నవరాత్రులు ఆరంభమవుతే నాలుగో తారీఖు నాటికే పూజా సామగ్రి తెచ్చి పెట్టుకోవాలి. ఆ నాలుగో తారీఖు నాటి రాత్రికే నేల మీద చాప వేసుకుని పడుకోవాలి. ఇది రెండవ నియమం. భూశయనం అంటాం. భూశయనం అంటే కటిక నేల మీదని కాదు, రోజు పడుకునే మంచాల మీద పరుపుల మీద కాకుండా చాపో దర్భలో ఇంకేదన్నా దుప్పటియో వేసుకుని పడుకోవాలి. మళ్ళీ అనారోగ్యం ఉంటే మోకాళ్ళ నొప్పులు, కొంతమందికి వెన్ను నొప్పులు, ఏం చేస్తాం కాలప్రభావం, వాళ్ళకి మాత్రం మంచం మీద పాత దుప్పటి కాకుండా కొత్త దుప్పటి వేసుకు పడుకోమన్నారు. సాధ్యమైనంత వరకు కింద పడుకో, పడుకోవడం కుదరకపోతే మంచం మీద పడుకోదలిస్తే కొత్త దుప్పటి వేసుకు పడుకో అని అమ్మవారు చెబుతున్నారు. ఇంకా మూడవ నియమం, శరన్నవరాత్రుల కాలంలో ఎట్టి పరిస్థితుల్లో పొలిమేర దాటకూడదు. అంటే తను ఉన్న ఊరు దాటి ఏరు దాటి వెళ్ళకూడదు, ఊళ్ళోనే ఉండాలి. అలా ఉంటేనే నియమం పెట్టుకు పూజించు, లేదా దండం పెట్టుకొచ్చేయి అంతే. ఇంకా నాలుగవ నియమం ఏమిటి? ఈ కాలంలో ఎట్టి పరిస్థితుల్లో మాంసాసనం తీసుకోకూడదు. మాంస పదార్థాలు పొరపాట్లు కూడా ముట్టుకోకూడదు. తెలియక బలులు ఇచ్చేవాళ్ళు వీళ్ళంతా సర్వనాశనం అయిపోతారని చెప్పారు. దుష్ట దూర దురాచార శమని కదా అమ్మవారు. దురాచారం అంటే ఇదే అనమాట. కోడిని భర్రుని కోసేయటం, నా చేపల్ని భర్రుని రాతి మీద అరగదీయటం, మేకల్ని నరికేయటం, ఇటువంటివన్నీ కూడా భయంకరమైన దోషాలు. ఈ దోషాలు పనికిరావు, సాత్విక పూజలే చెయ్యాలి. ఇంకా నెక్స్ట్ ఏమిటంటే ఈ కాలంలో కోపం తెచ్చుకోకూడదు. శరన్నవరాత్రుల కాలంలో ఎట్టి పరిస్థితుల్లో కోపతాపాలు ఉండకూడదు. భార్య మీద ఎంత కోపం వచ్చినా సరే దిక్కుమాలిన దానాన్ని తిట్టడానికి వీల్లేదు వీడు. అలాగే భార్య ఆమెడికి భర్త మీద ఎంత కోపం వచ్చినా సరే ఆ నాలుగు రోజులు కళ్ళు మూసుకుని జాగ్రత్తగా ఉండాలి. ఆ పళంగా ఢామని అప్పడాల కర్రతో కొట్టకూడదు. ఈ నియమాలను, సాత్విక నియమాలని పాటించాలి. ఆపై వీలుంటే ఒంటి పూట భోజనం చెయ్యండి, లేదా రెండు పూట్ల చేయదలిస్తే ఒక పూట పలహారం, ఒక పూట భోజనం చేయండి. ఉపవాసం కఠినంగా ఉండకూడదు, అంటే ఏమీ తినకుండా పొరపాట్లు కూడా ఉండకూడదు, ఏదో ఒకటి తినాలి. స్నానము చెయ్యకుండా పూజా మందిరంలోకి ప్రవేశించకూడదు. బయట ఉన్నటువంటి స్త్రీలను ముట్టుకోకూడదు. మైలు వస్తే అటువంటి వాళ్ళని పలకరించడానికి ఈ తొమ్మిది రోజులు వెళ్ళకూడదు, సొంత మరీ దగ్గర చుట్టాలైతే తప్ప. ఇక తర్వాత ఏమిటంటే ఉల్లిపాయ మాట వరసకు కూడా ఈ కాలంలో చద్దన్నము, ఈ రెండింటిని చూడకూడదు అసలు పొరపాటును కూడా.
కఠోర నియమాలు ఇవన్నీ. ఈ నియమాలు ఎంత ఎక్కువ పాటిస్తే అంత మంచిది. చేతికి దీక్షా కంకణం కట్టుకోవడం అనే నియమం పాటించి తొమ్మిది రోజులు అయ్యాక అప్పుడు విసర్జిస్తే చాలా మంచిది. వీలున్నంత వరకు బాలాదేవతలుగా చిన్నపిల్లల్ని, పదేళ్లు నిండనటువంటి పిల్లల్ని, ముత్తైదువుల్ని, పెద్దవాళ్ళని పూజిస్తే అది ఉత్తమ నియమం అని చెప్పారు. కాబట్టి బాలా పూజ, సువాసిని పూజ చేయటం మరొక నియమం. తల విరబూసుకోవడము లేదా పట్టపగలు గడప దగ్గర తల దువ్వుకోవడము ఇలాంటి పనులు చేయకూడదు. తల ఎట్టి పరిస్థితుల్లో ముడైనా వేసుకోవాలి లేదా జడైనా వేసుకోవాలన్నమాట. అసలు తల విరబోసుకోవడం భర్త పోయినప్పుడే చేయాలని శాస్త్రం. ఒకవేళ చేయవలసి వస్తే తల విరబోసుకోదలిస్తే వెంటనే అందులో మల్లె పువ్వులో లేకపోతే చామంతి పువ్వులో ఇలాంటి పువ్వులు పెట్టుకోకుండా బయటికి రాకూడదు. వస్తే పిశాచాలు పట్టుకుంటాయని కూడా. పిశాచాలు పట్టుకోవడం అంటే ఏం లేదు, బుర్ర పాడైపోతుంది, ఏం చేస్తున్నావో తెలియదు అనమాట. ఈ నియమాలన్నీ ఈ కాలంలో ఎంత ఎక్కువ పాటిస్తే అంత మంచిది. ఇవి నేను చెబుతున్న సాధారణ నియమాలు అనుకోకండి. దేవీ భాగవతంలో అమ్మవారి అర్చనా విధానం అంతా చాలా బాగా తృతీయ స్కంధం చివరిలో కూడా చెప్పారు. దాదాపు వీలున్న చోటల్లా ఈ నియమాలు చెప్పారు, వాటినే మీకు చెబుతున్నాం.
మరొక సందేహం అండి. విశాఖపట్నం నుంచి సూర్యనారాయణ గారు రాస్తున్నారు. నవరాత్రి వ్రతాన్ని స్త్రీలు మాత్రమే ఆచరించాలా, పురుషులు కూడా ఆచరించవచ్చా? తెలియచేయగలరంటూ కోరుతున్నారు.
స్త్రీలు, పురుషులు, నపుంసకులు ఇటువంటి భేదం పొరపాటును కూడా భగవంతుడికి లేదు. అంచేత నవరాత్రి వ్రతాన్ని చేయటానికి భక్తుడెవడైనా ఆచరించవచ్చు. నాకు భక్తి ఉంది అనుకుంటే చాలు. వాడు చెప్పేశారు, దీనికి కులం లేదు, మతం లేదు, జాతి లేదు, ప్రాంతం లేదు. స్త్రీ పుం నపుంసకం నజ్ఞేయం, ఆడా మగ నపుంసకులనే భేదం లేదు. ఒక ఆడా మగ అంటున్నాం మనం, నపుంసకులు కూడా చెయ్యొచ్చు దీన్ని. వాళ్ళు వీళ్ళు అనే తేడా లేకుండా అందరూ చెయ్యొచ్చు. నిజంగా నపుంసకులు చేయకూడదు అనుకుంటే నపుంసక రూపంలో ఉన్నప్పుడు అర్జునుడు మరి అమ్మవారిని ఎలా కొల కొలవగలిగాడు విరాటపురంలో? కాబట్టి అంత ప్రతి ప్రాణి కూడా శరన్నవరాత్ర వ్రతాలు చెయ్యొచ్చు. చేసేవాళ్ళకి కనీస నియమాలు మాత్రం పాటిస్తే చాలు, భక్తి కలిగి ఉంటే చాలు. తెల్లవారుజామున స్నానం చేసి ఆడవాళ్ళు చేస్తే ఎక్కువ లాభం. మగవాళ్ళకి రాత్రి పూజ విశిష్టత, ఇదొక్కటి కొంచెం ఎక్కువ ఫలితం ఇస్తుంది. మగవాళ్ళకి రాత్రిపూట పూజ ఎక్కువ ఫలితం ఇస్తుంది, అంటే ఆడవాళ్ళకి ఇవ్వదని కాదు, ఎక్కువ ఫలితం అని. స్త్రీలకి ఉదయం పూట సూర్యుడు ఉదయించడానికి ముందు చేసే పూజ ఎక్కువ ఫలితం ఇస్తుంది. మధ్యాహ్న పూజ అందరికీ సమాన ఫలితమే ఇస్తుంది. సంధ్యా సమయంలో అంటే సూర్యుడు అస్తమిస్తూ ఉంటాడు ఎర్రగా, అప్పుడు స్త్రీ పురుషు కాకుండా ఉండే నపుంసకులను ఉంటారే, మనకి హైదరాబాద్లో అస్తమాటు తగులుతూనే ఉంటారు, రైలు ఎక్కామంటే చాలు డబ్బుల కోసం పీడిస్తూ ఉంటారు. వాళ్ళకి సంధ్యా సమయంలో చేసే పూజ ఎక్కువ ఫలితం ఇస్తుంది అని చెప్పారు. ఎంతకు మంచి ఏం లేదు. అసలు ఆడవాళ్ళ కోసం ప్రత్యేకంగా పెట్టాడు. స్త్రీణాం దుర్మేధసాం నృణాం ధర్మజ్ఞానం కథం భవేత్ విచార్యైతత్తు మనసా భగవాన్ బాదరాయణ.
పాపం ఆడవాళ్ళకి సహజంగా కొంచెం దుర్బలత్వం ఉంటుంది, వాళ్ళని తొందరగా అన్యాయం చేస్తూ ఉంటారు పురుషులను దృష్టిలో పెట్టుకుని. చూస్తున్నాగా మన కళ్ళ ముందు వాళ్ళని అన్యాయంగా వాళ్ళ బంగారాలు దోచుకోవటం, వాళ్ళని మానభంగాలు చేయటం, చంపటం, ఎంత సమానత్వాన్ని కొట్టుకుంటున్నా పాపాత్ములు అప్పటికి ఎప్పటికీ ఢిల్లీ లాంటి చోట్ల కూడా దిక్కు లేకుండా చేస్తున్నారు. అటువంటి వాళ్ళు శక్తి స్వరూపిణులై అవసరమైతే తమను అన్యాయం చేస్తున్న వాళ్ళని ఎదిరించడానికి వీలుగా ఈ పూజని వ్యాసుడు పెట్టాడు. కాబట్టి ఆడవాళ్ళు చేస్తే వాళ్ళు భవిష్యత్తులో అదిగో మన వెనకాల కనపడుతున్న జగన్మాతలాగా సింహం మీద ఎక్కి కత్తి డాలు సోలం పుచ్చుకుని ఈ శత్రువుల్ని చీల్చి చెండాడే మంచి సబలవుతుంది అన్నమాట. కాబట్టి గ్యారంటీగా మీరంతా దీన్ని చెయ్యండి. పురుషులు అవసరమైతే పాపాత్ములు, నాబోటి మంచివాళ్ళని కాదు, పాపాత్ములు ఎవరైనా వెంటబడితే వాళ్ళని ఎదిరించడానికి తగిన ఫలితం ఎక్కువ పొందుతారు ఆడవాళ్ళు చేస్తే. మొత్తం మీద అందరూ చేయవచ్చు.
జగిత్యాల నుండి మాధవి గారు రాస్తున్నారు. శరన్నవరాత్రులను తొమ్మిది రోజుల పాటు ఆచరించలేని వారికి ప్రత్యామ్నాయం ఏమిటి తెలియచేయగలరంటూ కోరుతున్నారు.
ఓ మనకి దేవీ భాగవతం చెప్పనే చెప్పింది. తొమ్మిది రోజులు చెయ్యలేము, ఊళ్ళో ఉండలేము, మాకు కొన్ని యోగాలు ఉన్నాయి అనుకున్నటువంటి వాళ్ళు దుర్గాష్టమి, మహానవమి, విజయదశమి ఈ మూడు రోజులు అమ్మవారిని పీఠం పెట్టి పూజ చేస్తే మొత్తం నవరాత్రుల ఫలితం వీళ్ళకి కూడా వస్తుంది. ఆపద్ధర్మం అంటాం. ఏదో బయట ఉండడం వల్ల, లేకపోతే ఏదో ఉద్యోగాల వల్ల, ఇంకో కారణం వల్ల పొరుగురు వెళ్ళి రావడం లేట్ అవ్వడం వల్ల, ఇటువంటప్పుడు తొమ్మిది రోజులు చేయలేకపోతే ఓపిక లేని వారికి ఈ మూడు రోజులు చేయమన్నారు. దుర్గాష్టమ్యాం సమభ్యర్చ్య హైమ సింహాసన స్థితం, బంగారపు సింహం మీద కూర్చున్న అమ్మవారిని దుర్గాష్టమి నాడు పూజించడం మొదలుపెట్టి వరుసగా మూడు రోజులు దుర్గాష్టమ్యాం సమభ్యర్చ్య అన్నాడు అక్కడ. అర్చ్య అనలా, అంటే భక్తితో పూజించు అని. అమ్మవారిని అలా ఈ మూడు రోజులు పూజిస్తే నవరాత్ర ఫలితం వస్తుంది. మళ్ళీ గురువుగారు దుర్గాష్టమ్యాం సమభ్యర్చ్య హైమ సింహాసన స్థితం అన్నారు. మేం బంగారపు సింహాసనం ఎక్కడ పెట్టుకుంటామంటే ఇక్కడ బంగారమే పెట్టుకోకర్లా, మట్టి పీటో చెక్క పీటో ఏదో ఒక పీట మీద అమ్మవారిని స్థాపించండి. బంగారం బదులుగా ఏది పెట్టినా అదే హేమ సింహాసనం అని భావన చేస్తే చాలు, మొత్తం మీద కూర్చోబెట్టి పూజించవచ్చు. ఆ మూడు రోజులు కూడా చేయలేకపోతే ఒక్క అష్టమి నాడు కానీ, ఒక్క నవమి నాడు కానీ, లెక్క ఒక్క విజయదశమి నాడు కానీ పూజించిన నవరాత్రుల ఫలితం వస్తుంది. ఈ తొమ్మిది రోజులు చేసే పిండి వంటలు ఆ ఒక్కరోజే నైవేద్యం పెట్టుకుంటే చాలు. ఎక్కువ పువ్వులతోటి కుంకుమతోటి పూజించి సువాసిని పూజ, బాలా పూజ చేస్తే మొత్తం తొమ్మిది రోజులు చేసిన పూజ ఫలితం అంతా ఆ ఒక్కరోజు చేసిన వారికి కూడా వస్తుంది. ఇవన్నీ తప్పనిసరి అయితే అన్నమాట. కాబట్టి మూడు రోజులు కానీ కనీసం ఒక్కరోజు కానీ మన వీలుని బట్టి మనం అర్చన చేసుకుంటే తత్ఫలితం మనం పొందవచ్చు.
గురుగారు, మరొక సందేహం అండి. చిత్తూరు నుండి ప్రమోద్ గారు రాస్తున్నారు. నవరాత్రుల్లో ప్రధానంగా దేవి ఆరాధనే ఎందుకు కనిపిస్తుంది తెలియచేయగలరంటూ కోరుతున్నారు.
అసలు నవరాత్రులు అంటేనే ఆశ్వయుజ మాసంలో అమ్మవారు ఆవిర్భవించింది, మహిషాసురుని మర్దన చేసింది, శుంభని శుంభుల్ని చంపింది, వీటన్నిటికి మించి అరుణాసురుణ్ణి సంహరించింది. అసలు వీటికంటే కూడా గొప్ప రహస్యం ఉంది. దుర్గముడని ఒక రాక్షసుడు ఉన్నాడు. ఆ రాక్షసుణ్ణి చంపడం కోసం అమ్మవారు ఆవిర్భవించింది. ఆవిడే శాకంభరి అనే పేరుతోటి జగత్ప్రసిద్ధికెక్కింది. శాకంభరి అంతేగాని శాకాంబరి కాదు ఆవిడ. ఆ విధంగా అమ్మవారు ఈ శరన్నవరాత్రులలో ఆవిర్భవించి దుష్ట సంహారం చేయటం వల్ల అప్పటి నుంచి అమ్మవారు ఈ కాలంలో పుట్టినప్పుడు అమ్మవారి పుట్టినరోజు చేస్తాగా. ఇప్పుడు నేను జనవరి ఒకటి పుట్టా, ఒకటి ఒకటి కాబట్టి జనవరి ఒకటి నాడు నా పుట్టినరోజు ఒకటి కాబట్టి చేస్తున్నాం. అలాగే అమ్మవారు శరన్నవరాత్రుల్లో ఆవిర్భవించటం వల్ల అమ్మవారికి ప్రత్యేక పూజలు దేవతలు చేశారు, మనం చేస్తున్నాం. కృష్ణాష్టమి నాడు కృష్ణుడిని పూజించాలి, అప్పుడు రాముడిని పూజిస్తామంటే ఎలాగా? రాముడిని పూజించడం వేరు, ఆ పుట్టినరోజు పండగ జరపడం వేరు. కాబట్టి దుర్గా నవరాత్రులు అమ్మవారి యొక్క ఆవిర్భావ దినములుగా భావించి ఆ తల్లిని పూజించడం అనేది సంప్రదాయం. అప్పుడు ఆ తల్లి ఆవిర్భవించటం వల్ల అసలు ఆవిడ పేరు కూడా దుర్గమాసుర సంహత్వాతు దేవి దుర్గేతి కచ్యతే. దుర్గముని చంపటం వల్ల దుర్గా అన్నారు. దుర్గని ఆ దుర్గా నవరాత్రుల్లోనే పూజించాలి.
చాలా సంతోషం గురుగారు, ఇప్పటి వరకు మీ విలువైన సమయాన్ని కేటాయించి మరి చాలామంది ప్రేక్షకుల సందేహాలు నివృత్తి చేశారు. ధన్యవాదాలండి. నమస్కారం.